హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో కస్టర్డ్ మిల్క్తో ఒక మంచి స్వీట్ ఐటెం చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఈ ప్యాన్లో 4 కప్పులు పచ్చి పాలను తీసుకోవాలి. ఈ ప్యాన్లో 4 కప్పులు పచ్చిపాలను పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. 4 కప్పులు పాలకి 1 కప్పు పంచదార తీసుకోవాలి. వేరేగా ఒక అరకప్పు పాలల్లో 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్, 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పాలు మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న కప్పు పంచదారని వేసుకోవాలి. షుగర్ కొద్దిగా తక్కువగా తినేవారైతే ముప్పావు కప్పు పంచదార సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కప్పు పంచదార వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను వేసుకుంటూ గరిటెతో కలుపుతూ ఉండాలి. ఈ పాలు కొద్దిగా చిక్కగా అయ్యే వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఉండలు రానివ్వకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ ఇలా కొద్దిగా చిక్కగా అయిన తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని చిన్న కప్పుతో కప్పు పంచదార వేసుకోవాలి. కప్పు పంచదారకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. పంచదార పాకం అయితే రానవసరం లేదు. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరుగుతున్న పంచదార పాకంలో రెడ్ కానీ లేదా ఆరెంజ్ కానీ ఏదైనా ఒక ఫుడ్ కలర్ పావు చెంచా తీసుకుని కొద్దిగా వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. పావు స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 6 బ్రెడ్లను తీసుకోవాలి. ఈ బ్రెడ్కి 4 పక్కల ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న 6 బ్రెడ్లని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మీద 2 నుంచి 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మనం తీసుకున్న 6 బ్రెడ్లని ఈ ప్యాన్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ల మీద మరొకసారి నెయ్యి వేసుకోవాలి. ఈ బ్రెడ్లు అనేది రెండు వైపులా తిప్పుతూ రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఈ బ్రెడ్ అనేది ఇలా రెండు వైపులా ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అంతకుముందు మనం రెడీ చేసుకున్న పంచదార పాకంలో ఒక్కొక్క బ్రెడ్ని వేసుకుంటూ ఒకసారి గెరిటతో రెండు వైపులా కలుపుతూ ఈ బ్రెడ్ పీస్ని తీసుకుని ఇలా కొద్దిగా వెడల్పాటి స్టీల్ బాక్స్ లేదంటే ఒక గాజు బౌల్ కానీ తీసుకుని ఇలా 3 బ్రెడ్ల్ని పంచదార పాకంలో వేసుకుని ఈ బౌల్లోకి తీసుకోవాలి. ఈ పంచదార పాకం అనేది బ్రెడ్కి పట్టేలాగా రెండు వైపులా గెరిటతో కలుపుతూ కొద్దిగా గెరిటతో ఈ బ్రెడ్ ముక్కని ప్రెస్ చేస్తూ ఓన్లీ బ్రెడ్ని మాత్రమే వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఈ 3 బ్రెడ్లని వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని పైన ఒక లేయర్గా వేసుకోవాలి. ఈ బ్రెడ్ పీస్ అనేది కనపడకుండా ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. మనం తయారు చేసుకున్న కస్టర్డ్ మిల్క్లో సగం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా సగం వేసుకున్న తర్వాత మిగతా 3 బ్రెడ్లను కూడా పంచదార పాకంలో వేసుకుని ఈ కస్టర్డ్ మిల్క్ మీద ఒక లేయర్గా పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ పెట్టుకున్న తర్వాత మిగిలిన కస్టర్డ్ మిల్క్ని బ్రెడ్ మీద వేసుకోవాలి. మనం తీసుకున్న కస్టర్డ్ మిల్క్కి ఈ 6 బ్రెడ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కస్టర్డ్ మిల్క్ అంతా వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో కానీ టూటీ ఫ్రూటీతో కానీ పైన గార్నిష్ చేసుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీ వేసుకున్న తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో 2 గంటలు పెట్టుకోవాలి. 2 గంటలు అయిన తర్వాత మన బ్రెడ్ కస్టర్డ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే చాలండి, వెన్నలా కరిగిపోతుంది. ఒక్కసారి దీని టేస్ట్ ఎవరైనా చూస్తే మాత్రం అస్సలు వదలరు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.